ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. మరి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలారా, ఈ మధ్యాహ్నకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు పేరట శుభములను తెలియజేస్తూ 2000 సంవత్సరాల క్రితం మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోకమును విడిచి భూలోకమునకు ఏతెంచి ప్రజల యొక్క పాప మాలిన్యాన్ని పారదోలడానికి తనను తాను రిక్తునిగా చేసుకొని తగ్గింపు స్వభావముతోటి సాత్వికముతోటి తన యొక్క జన్మ ఒక పశువుల పాకను ఎంచుకొని ఆ పశువుల పాకలో జన్మించిన తర్వాత తూర్పున ఉదయించినటువంటి తార ప్రపంచానికి ఈ పశువుల పాక పరిచయం చేసినది. లోకాన్ని ఉద్ధరించేటువంటి దేవుడు, లోకాన్ని రక్షించేటువంటి దేవుడు ప్రజల యొక్క పాప భారాన్ని తన భుజ స్కంధాల మీద వేసుకొని ఈ భూమి మీద, ఈ కర్మ భూమి మీద ప్రజలందరి మధ్యలో తమ యొక్క సమాధానాన్ని, నెమ్మదిని, శాంతిని స్థాపించడానికి ఆయన ఈ లోకానికి ఒక నరావతారిగా జన్మించి ప్రజల మధ్య సమాధానమును ఏర్పాటు చేయాలని, ప్రజల మధ్య ఏకభావము ఏర్పాటు చేయాలని ఉద్దేశముతోటి తనను తాను పశువుల పాకలో జన్మించినాడు. మరి ప్రపంచంలో మానవత్వం అనేది మంటిలో కలిసిపోతున్నది కనుక ఆ మానవత్వాన్ని తిరిగి రూపొందించడానికి, ప్రజల మధ్య ఆ మానవత్వాన్ని కలిగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడని లేఖన భాగాలు తెలియజేస్తూ ఉన్నాయి. యెషయా ప్రవక్త ప్రవచించిన విధముగా, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెనను, ఆయన భుజము మీద రాజ్యభారముడును. అనగా ఈ భూమి మీద నివాసము చేసే ప్రతి ఒక్క పాప భారాన్ని, ప్రజల యొక్క భారాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని తనను తానే పశువుల పాకలో జన్మించినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చినాడంటే తన యొక్క సమాధానాన్ని, ప్రేమ, దయ, కరుణ, ఆ క్షమ ప్రజల మధ్య స్థాపించడానికి, ఈ నేల తల్లి మీద స్థాపించడానికి ఆయన నరావతారిగా జన్మించినాడని తెలియజేస్తూ ఉంటూ ఉన్నాను. మరి రానున్నటువంటి దినాలలో దేశంలో, ప్రపంచంలో, రాష్ట్రాలలో ప్రజలందరూ కూడా శాంతి సమాధానాలతో విలసిల్లి తమ యొక్క సంతోషాన్ని, ఆనందాన్ని రానున్నటువంటి దినాలలో అందరూ కూడా సంతోషంతో, సుఖ సంతోషాలతో మరి సౌభాగ్యవంతులుగా జీవించాలని, మంచి పంటలు పండాలని, దేవుడు తన యొక్క వెలుగును, తన ప్రసన్నతను ప్రజలందరి మీద తన ముఖకాంతిని ప్రకాశింపచేయలాగున మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినాడని లేఖన భాగాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. అందుకే మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21, 22లో మనం గమనించినట్లయితే, ఆయనే తన ప్రజల పాప భారాన్ని రక్షిస్తాడు. తనను యేసు అని పేరు పెట్టబడును. ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టబడును. ఇమ్మానుయేలు అనగా మనకు తోడు అని అర్థం. God be with us. దేవుడు మనకు తోడుగా ఉండి అన్ని విషయాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, కష్టములో, దుఃఖములో, వేదనలో, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా, కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నటువంటి ప్రజల మధ్య ప్రజలందరికీ ఆయన తోడును, ఆయన నడిపింపును దయచేస్తాడని ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మరి తెలంగాణ రాష్ట్రంలో, ఉభయ రాష్ట్రాలలో ప్రజలందరూ కూడా సంతోషముతో, ఆనందంతో విలసిల్లి, అంత మాత్రమే కాకుండా రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి అధికారులు, అనధికారులు, జిల్లా అధికారులు, మండలాధికారులు వారికి కూడా క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలను తెలియజేస్తూ, మరి దేశము, రాష్ట్రాలు సౌభాగ్యవంతంగా అష్టైశ్వర్యాలతో ఆశీర్వదించబడి రానున్నటువంటి దినాలలో పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలకి అవన్నిటినీ సహాయము చేసి ప్రజలందరికీ కూడా క్రిస్మస్ యొక్క సంతోషాన్ని, ఆనందాన్ని పొందుకొని దేవుడిచ్చేటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు ప్రపంచ ప్రజలు, దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు అష్ట ఐశ్వర్యాలతో విలసిల్లాలని ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు ప్రభు పేరిట జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చివరికి ఏమంటారంటే, ప్రజలందరూ కూడా అంధకారములో జీవిస్తూ ఉన్నప్పుడు, మానసికంగా కృంగిపోతూ ఉన్నప్పుడు తన యొక్క వెలుగును ఈ లోకానికి ప్రసాదించినాడు. తన ముఖకాంతిని ప్రకాశింపజేసినాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ఎక్కడైతే చీకటి ఉంటుందో, ఎక్కడైతే అంధకారం ఉంటుందో, ఎక్కడైతే అన్యాయము, అవినీతి ఉంటుందో అవన్నిటినీ పారదోలడానికి, చీకటిని పారదోలడానికి తన యొక్క పవిత్రమైనటువంటి జన్మ పశువుల పాక ఎంచుకొని ఆ పశువుల పాక ద్వారానే నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని ప్రకటించినట్టుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆయన జన్మించిన తరువాత తూర్పు దేశపు జ్ఞానులు గొల్లలు ఆయన యొద్దకు ఏతెంచి మరి సంతోషముతో, ఆనందముతో దర్శించి, సందర్శించి తమ తమ కానుకలను సమర్పించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రాముఖ్యంగా మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించిన తర్వాత మొట్టమొదటిగా పొలములో కాచుకుంటున్నటువంటి గొల్లలకు దూత ప్రత్యక్షమై ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానాన్ని నేను మీకు తెలియజేయుచున్నాను. ఇదిగో దావీదు పట్టణమందు ఒక కుమారుడు జన్మిస్తాడు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల పాకలో పరుండబెట్టి ఉండుట మీరు చూస్తారు. అతనికి యేసు అని పేరు పట్టబడును. ఈయనే ప్రభు అయినటువంటి క్రీస్తు అని మీరు చూస్తారని మరి దూత గొల్లలకు దర్శనమిచ్చినట్టుగా మనం చూస్తాం. గొల్లల యొక్క జీవిత విధానాన్ని, ప్రమాణాన్ని మనం గమనిస్తే వారు అన్సివిలైజేషన్ పీపుల్, నాగరికత గురించి తెలియనటువంటి వారు, సొసైటీ గురించి తెలియనటువంటి వారు. ఉదయము లేచినది మొదలుకొని రాత్రి పంట పొలాలకు అడవిలోకి వెళ్ళి గొర్రెలను కాచుకొని మళ్ళీ తిరిగి సాయంత్రం 6 గంటలకు 7 గంటలకు గ్రామానికి వచ్చేది. అలాంటి అనాగరికులకు దూత ప్రత్యక్షమై, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానాన్ని మీకు ప్రకటిస్తున్నానని విద్య లేనటువంటి వారికి దైవం ప్రత్యక్షమైనట్టుగా మనం లేఖన భాగాలు చూస్తాం. అది తెలుసుకున్నటువంటి దూతలు భయపడకుండా తమ తమ యొక్క కానుకలను పాటలు పాడుకుంటా ఆయనను దర్శించి తమ యొక్క జీవాలను సమర్పించినట్టుగా చూస్తాం. అందుకే మరణం ఎప్పుడో రేపో మాపో మరి ఎప్పుడో మనం ఎరుగము గనక త్వరగా పోయి పరమగురుని దర్శనము చేద్దామని పాటల ద్వారా గాన ప్రతిగానాలతో మరి సువార్తను ప్రకటించినట్టుగా మనం చూస్తాం. అదేవిధంగా తూర్పు దేశపు జ్ఞానులు కూడా ఇతర దేశాల నుంచి వచ్చి కలుసుకొని ఆ చుక్కను వెంబడించి యేసుక్రీస్తు ప్రభుల వారిని దర్శించి బంగారు సాంబ్రాణి బోలమును సమర్పించినట్టుగా మనం చూస్తాం. మరి రానున్నటువంటి దినాలలో మనం కూడా ఆయన దర్శనం పొందుకోవాలనంటే, ఆయన ప్రత్యక్షత మనం పొందుకోవాలనంటే, ఆయన సమాధానాన్ని మనం పొందుకోవాలనంటే, ఆయన శాంతిని మనం పొందుకోవాలంటే మన హృదయములో యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించి ఆయన వాక్యానికి మనము విధేయులమై చీకటిని పారదోలి వెలుగును ప్రేమించేటువంటి వారంగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో లేఖన భాగాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి రానున్నటువంటి దినాలలో ఈ క్రిస్మస్ యొక్క సందేశము ద్వారా ప్రజలందరూ కూడా ఆనందముతో సంతోషముతో రానున్నటువంటి సంవత్సరములో అనేకమైనటువంటి కార్యకలాపాలు చేపడుతున్న వారికి దేవుడు తన మెండైనటువంటి దీవెనలు ఆశీర్వాదాలు కుమ్మరించాలని, అష్ట ఐశ్వర్యాలతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వ్యవసాయదారులందరూ కూడా మంచి పంటలు పండులాగున దేవుని పేరట జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అలాంటి కృప, అలాంటి సహాయం దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమెన్.